Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కడము కూడా ఉన్నతంగా ఉండాలి, ధనవంతులుగా ఉండాలి, అన్నీ సంపాదించుకోవాలని ఆశపడుతూ ఉంటాం. అయితే సామెతల గ్రంథము 11వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చూచినట్లయితే, ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయువారికి నీళ్లు పోయబడును. అంటే ఇక్కడ మనం ఉదారంగా దాతృత్వం కలిగి మనం ఉంటే, అలాగా ఎవరైతే దాతృత్వం కలిగి ఉంటారో వాళ్ళు ఐశ్వర్యవంతులు అవుతారు అని ఇక్కడ వాక్యం మనకు తెలియచేస్తుంది. అంటే నీళ్లు పోసేవానికి నీళ్లు పోయబడతాయి. అంటే మనం ఇతరులకు ఇచ్చే కొలది కూడా మనకు ఇవ్వబడుతూ ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉంది. కాబట్టి దాతృత్వం చూపితే ప్రతిఫలం మనకి మనము ఎదురు చూడకుండగానే దేవుడి దగ్గర నుంచి వస్తుంది అనే ఒక సూత్రం అది. మనము మన అవసరతలు తీర్చబడాలి, మనం సమృద్ధిగా ఉండాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి, అన్ని మంచిని మనం కోరుకుంటూ ఉంటాం. అదే మంచి ఇతరులకు కూడా కలిగి ఉండునట్లుగా మనం వాళ్ళకి చేయగలిగిన సహాయం మనం చేస్తే దాని ద్వారా మంచిని మనము సంపాదించుకుంటాము అనే విషయాన్ని ఇక్కడ మనకి తెలియచేస్తుంది. అంటే ఉదారంగా ఇచ్చేవారు మరియు ఇతరులను ఉత్తేజపరిచేవారు లేదా ఆశీర్వదించేవారిగా కనబడుతూ ఉంటుంది. అది ఎవరైతే ఇతరులను ఆశీర్వదిస్తూ ఉంటారో వారు సమృద్ధిని కలిగి ఉంటారు, వారు ఆశీర్వాదాన్ని పొందుకుంటూ ఉంటారు. అంటే దాతృత్వం కలిగిన వాడు ధనవంతుడవుతాడు. దాని అర్థము మనము అంటే ఒక విధంగా చెప్పాలంటే అదొకటి ఆర్థికమైన సంపద మాత్రం ఒక్కటే కాదు, కానీ దేవుడు ఉద్దేశించిన విధంగా అభివృద్ధి జీవితాన్ని మనం పొందుకుంటూ ఉంటాం. శ్రేయస్సు యొక్క భావన మరియు సంపూర్ణ జీవితం అంటే ఏంటి అంటే, ఇతరుల ఎడల మనం దయ కలిగి దాతృత్వం కలిగి మనము ఇతరులకు సహాయకులుగా ఉండడమే మన జీవితం యొక్క అది అర్థం అనేది మనకు తెలియజేయబడుతూ ఉంది. అంటే నీళ్లు పోసేవారికి నీళ్లు పోయబడుతూ ఉంటాయి. ఇతరులను ఉత్తేజపరచడం, ఇతరులను ఆశీర్వదించడం అది ఒక దేవుడు మనకిచ్చిన ఒక మంచి ఆశీర్వాదం. కాబట్టి ఇతరుల అవసరాలను తీర్చే వ్యక్తులుగా మనం ఉన్నప్పుడు మనము ఉత్సాహంగా ఉంటాము, మనము ఇతరులను ఉత్సాహపరుస్తూ ఉంటాము. దేవుడు మనకు కూడా మంచి ప్రతిఫలాన్ని ఇస్తారు. కాబట్టి ఇతరులకు ఆశీర్వాదకరంగా, ఇతరులకు మనము అవసరతల్లో వారిని ఆదుకునే వారిగా, ఏ విషయమైనా సరే కష్టాల్లో ఉన్న వాళ్ళకి మనము మన ప్రేమను వారికి వ్యక్తపరుస్తూ ఉంటే తిరిగి దాన్ని మనము ఎన్నో రెట్లు ప్రతిఫలంగా మనం పొందుకుంటూ ఉంటాం. అది అక్కడ ఆ వాక్యం యొక్క ఉద్దేశం. నీళ్లు పోయు వారికి నీళ్లు పోయబడును, ఔదార్యము కలిగిన వారు పుష్టిగా ఉంటారు. కాబట్టి మనం అందరం మంచిగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, సమృద్ధితో ఉండాలని, అన్ని వస్తువులు మనం సంపాదించుకోవాలని, అన్నిట్లో కూడా మనం ఉన్నతంగా ఉండాలని, మనం ఆశపడుతున్నట్లు మనకు జరగాలి అంటే మనము ఉదారమైన స్వభావాన్ని మనం కలిగి ఉండాలి, దాతృత్వం చేయాలి. మనం ఇతరులకు మన చేతులు వారి వైపు చాపుతూ ఉన్నప్పుడు దేవుని చెయ్యి మన మీద చాపబడుతూ ఉంటుంది. అటు విధంగా దేవుడు మిమ్మును సమృద్ధితో, సంతోషముతో, ఔదార్యముతో నీళ్లు పొందుకునే వారిగా దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, మేము ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, ధన సమృద్ధితో మేము ఉండాలని, అన్ని విషయాల్లో కూడా మేము ఉన్నతంగా సమృద్ధిగా మేము కలిగి ఉండాలని ఆశపడుతూ ఉంటాం. నాయన, మీ సూత్రం ఏంటి అంటే, ఉన్నదాన్ని ఇతరులకు మనము అందిస్తూ ఉన్నప్పుడు, అవసరతలో ఉన్న వారిని ఆదుకుంటూ ఉన్నప్పుడు నాయన మా చెయ్యి ఇతరులకు చూపిస్తూ ఉంటాం, మీ యొక్క ఉన్నతమైన చెయ్యి మా వైపు చూపిస్తూ ఉంటారు, మా అవసరతలను తీరుస్తూ ఉంటారు, మా అక్కర్లు తీరుస్తూ ఉంటారు. నాయన, మేము ఇతరులకు నీళ్లు పోస్తే మీరు మాకు నీళ్లు పోస్తూ ఉంటారు. మేము ఇతరులకు ఔదార్యం కలిగి ఉంటే మీరు మాకు ఔదార్యం కలిగి ఉంటారు. సో అన్ని విషయాలలో మంచి జరుగుతూ ఉంది, మేలు జరుగుతూ ఉంది. కాబట్టి నాయన, ఇతరుల పట్ల మేము దయ కలిగి ఉండడానికి మీ కృపను మాకు అనుగ్రహించినందుకు నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడే ఉండగాక. ఇతరులకు మీరు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులను ప్రోత్సహించండి, లైక్ చేయండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju.